హాయ్, హలో, నమస్తే. మా Rajahmundry Ruchuluku స్వాగతం. నేను మీ ఆశ. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు గోదావరి గడ్డి మోసు దొరికిందండి, పెద్దదే, రెండు కేజీల చేప. చేద్దాం రండి. చక్కగా తీసుకుని ముక్కలు చక్కగా కట్ చేసి రౌండ్గా చిన్న చిన్న పులుసు ఏమన్నా ఉంటే రాయి మీద కొంచెం రుద్దుకుంటే సరిపోద్ది. ఆల్మోస్ట్ కత్తిపేటకు వచ్చేస్తుంది. చిన్న పులుసు ఏమన్నా ఉంటే కొంచెం రాయి మీద అలాగా తలకాయ తోకకి ఉంటుంది కదా, కొంచెం అలా రుద్దుకుంటే నీట్గా ఉంటుంది. వాటర్ ఎక్కువ వేసి కడగకూడదండి, జస్ట్ అలా రుద్ది ఒక రెండు సార్లు మాత్రమే కడగాలి చేప ఎప్పుడు, టేస్ట్ పోతుంది లేకపోతే. ఉప్పు, కారం, పసుపు కలిపి పక్కన పెట్టాను చేపలో. కావాల్సిన పదార్థాలు అనమాట, ఉల్లిపాయలు ఒక రెండు, పచ్చిమిర్చి ఒక పది. ఈ చేప ఏంటంటే కలిపి పక్కన పెట్టాను కదా, ఒక వన్ అవర్ కలిపేసి అలా నానబెట్టాను. ఉప్పు, కారం, పసుపు అంతే, ఇంకేం వేయలేదు దాంట్లో. దాన్ని ఏం చేయాలంటే పెనం మీద అట్లాగా ఇటు అటు హైలో పెట్టి స్టవ్ కొంచెం నూనె వేసి అట్లాగా ఇటు అటు, అంటే ఉప్పు కారం చేప తీసుకోవడానికి అనమాట. ఎక్కువసేపు పులుసులో ఉడకకుండా టేస్ట్ పోతుంది మళ్ళీ. ఉప్పు కారం పట్టుకుంటే తినేయచ్చు. చేపల కూర తెలుసు కదా, ఈవేళ వండితే రేపు తినాలి. ఈ ఈ పద్ధతిలో చేస్తే వెంటనే కూడా తినొచ్చు. ఉప్పు కారం చక్కగా మీకు ముక్కకి పట్టుకుంటుంది. వెంటనే కూడా వేడివేడిగా చేపల కూర తినొచ్చు. ఈ ఈ రకంగా కూడా చెయ్యొచ్చు. ఇటువైపు అటువైపు కొంచెం హైలో పెట్టి అట్టు కాల్చినట్టుగా తీసి పక్కన పెట్టుకొని ఉట్టి జీలకర్ర, వెల్లుల్లిపాయ. దీంట్లో ఇంకే మసాలాలు వేయమండి, అల్లం వెల్లుల్లి అదే వేయం, ఇంకా మసాలాలు ఏమి వేయను. ఉట్టి జీలకర్ర, వెల్లుల్లిపాయ, ఓ పది వెల్లుల్లి రేకలు, ఒక స్పూన్ జీలకర్ర మెత్తగా నూరి పక్కన పెట్టుకుందాం. ఉడుకుతున్నప్పుడు ఆ ముక్కలు వేసేయడమే. పులుసు చేసుకుని ఆ ముక్కలేసి ఒక ఐదు నిమిషాలు అలా హైలో పెట్టి ఆఫ్ చేసేసుకుంటే సరిపోద్ది. కొత్తిమీర వేసి మీరు వేడి వేడిగా కూడా తినచ్చు. ఉప్పు కారం బాగా పట్టుకుంటుంది చేపకి ఈ పద్ధతిలో చేస్తే. మామూలుగా పులుసులో మీరు ముక్కలు వేసేసారంటే కొంచెం పొద్దుట వండింది రాత్రికి తినాలి, రాత్రి వండింది పొద్దుట తింటే చేపల కూర అప్పుడు టేస్ట్గా ఉంటుంది. కొంచెం ఆగి చల్లారిన తర్వాత తినాలి చేపల కూర. ఓ పది పచ్చిమిర్చి వేసాను. నెమ్మదిగా సిమ్లో మగ్గనివ్వండి. బాగా మెత్తగా నూరుకుందాం. ఈలోపు మెత్తగా నూరుకుని రోట్లో ఇంకే మసాలాలు వేయం. చింతపండు పిసికి పక్కన పెట్టుకుందాం పులుసు చేసి. ఉల్లిపాయ మట్టికి బాగా వేగాలండి, పచ్చి లేకుండా వేయించుకోండి.
చూసారా, బ్రౌన్ కలర్ వచ్చేస్తుంది, సరిపోతుంది. కొంచెం మంట పెంచుకొని దాంట్లో పసుపు ఒక అర స్పూను పసుపు, ముక్కల్లో వేసాం కదా, ఇది పులుసుకు అనమాట. ఒక అర స్పూను పసుపు, సాల్ట్ ఒక స్పూను. ఉల్లిపాయ అయిపోయింది కదా, కొంచెం అలా వేయించుకొని నూరు పెట్టుకున్నాను కదా వెల్లుల్లిపాయ జీలకర్ర, అది కూడా వేసేద్దాం. మెత్తగా అయిపోయింది, అది కూడా వేసేద్దాం. ఇవన్నీ వేసి ఒక స్పూన్ కారం కూడా వేసి పులుసు మరిగించుకుందాం పక్కన. చేప ముక్కలు వేగుతున్నాయి కదా, తీసి పక్కన పెట్టుకుందాం. ఈ పులుసు మరుగుతూ ఉంటుంది కదా, అప్పుడు దగ్గరికి అయిన తర్వాత చేపలేద్దాం. బాగుంటుంది. ఈ రకంగా వేస్తే ముక్క మీకు ఇరగకుండా కూడా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. చింతపండు పులుసు చేసి పెట్టాను పిసికి, ఆ పులుసు మరగనిద్దాం. కలబెలా ఒక ఐదు నిమిషాలు పులుసు మూత పెట్టేస్తే ఒక స్పూను కారం, ముక్కల్లో వేసాం కదా, ఇందులో ఒక స్పూన్ వేసుకుందాం. పచ్చిమిర్చి ఎక్కువ వేసాం కదా, ఒక స్పూన్ సరిపోద్ది. బాగా ఘాటు మిర్చి వేసానండి, ఇలా కారం ఎక్కువైనా ఇబ్బంది అవుతుంది. సరే, మరుగుతుంది పులుసు. మనం ముక్కలు వేయించుకుని ఇటువైపు అటువైపు పక్కన పెట్టాను, సో అవి అందులో పెట్టేద్దాం. కొంచెం ఎక్కువ ఎర్రగా కాదు, కొంచెం వాటర్ లేకుండా డ్రై అవ్వడానికి. ఇంక మీరు ఎంతసేపు ఉన్నా ముక్క ఎరగదు. ఇంకా ఇలా చేసుకుంటే ముక్క ముక్కలాగా ఉంటుంది. గరిటతో తీసినప్పుడు కానీ ఇబ్బ ఇబ్బంది పడక్కర్లేదు. ఆ పులుసులో పెట్టి ఒక్క ఐదు నిమిషాలు ఉంచితే సరిపోతుంది. ఆల్రెడీ ముక్కకి ఉప్పు కారం పట్టింది కదా, ఒక ఐదు నిమిషాలు ఆ పులుసు పట్టుకుంటే పులుపు తీసుకుంటుంది ముక్కకి. మూత వేసేద్దాం. ఒక ఐదు నిమిషాలు ఉడికితే సరిపోతుంది. మంట హైలోనే ఉంచండి, సిమ్లో ఉండక్కర్లేదు. చూసారా, సరిపోతుంది. పులుసు కూడా ఎగిరిపోయింది. మీకు చల్లారి దగ్గరికి అయిపోతుంది. చాలా టేస్ట్గా ఉంటుందండి చేప గడ్డి మోసు, గోదావరి గడ్డి మోసు. దొరికితే ఇంట్లో ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది.
కొత్తిమీర వేసేసాం కదా, ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టి ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఉప్పు సరిపోకపోతే ఈ టైంలో చూసుకుని వేసుకోండి. నేనైతే కరెక్ట్గానే వేస్తాను. ఉడికేటప్పుడే ఉప్పు చూసుకుని వేసుకోండి, సాలకపోతే అప్పుడే వేయాలి. అయిపోయిన తర్వాత ఉప్పు కలిపితే మీకు కలవదు, బాగుండదు కూడా. అయిపోయింది సరే, సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. ముక్క ముక్కలాగా ఉన్నది చూసారా, విరగదు, చక్కగా వస్తుంది గరిటెకి. చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ చేప. ఇంట్లో ట్రై చేయండి, మీ కమెంట్స్లో నాకు తెలియజేయండి. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎంకరేజ్ చేయండి ప్లీజ్. Thank you.
మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. Thank you.